ఈ ప్రచారంలో నిజమెంత అనేది ఒకసారి ఆలోచిద్దాం. సింగయ్య అనేటటువంటి మా కార్యకర్త 18వ తారీఖు రోజున ఆయనకి చిన్న యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ తర్వాత అతను మరణించడం జరిగింది. అదే రోజు ఎస్పీ గారు 18వ తారీఖు ప్రెస్ మీట్ పెట్టి ఆ వెహికల్ ఏదైతే హిట్ చేసిందో ఆ వెహికల్ ఒక ప్రైవేట్ వెహికల్, అది కాన్వాయ్లో ఉన్నటువంటి వెహికల్ కాదు, పర్మిషన్లో ఉన్నటువంటి వెహికల్ కాదు, ఒక private Safari vehicle AP 26 CE 001 Tata Safari vehicle. ఆ వెహికల్ హిట్ అవ్వడం వలన అతనికి దెబ్బలు తగిలాయి, భుజాన మాత్రమే దెబ్బలున్నాయి. అతన్ని 108 వెహికల్లో తరలించామని వారి మాటల్లో స్పష్టంగా వారు చెప్పారు. ఒక్కసారి ఆ వీడియో కూడా మీరు గమనించండి. ఇది టాటా సఫారీ వెహికల్. 18వ తారీఖు ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఎస్పీ గారు ఇమీడియట్గా ఆ వెహికల్ని సీజ్ చేశాడు. ఆ వెహికల్ని సీజ్ చేసి దానికి సంబంధించినటువంటి డ్రైవర్ని పిలిపించి అతనికి 41A notice ఇచ్చి వెహికల్ని సరెండర్ చేసుకొని అతన్ని బయటకు పంపించి వేయడం జరిగింది. ఆ రోజు ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు సింగయ్య అనేటటువంటి
AP 26 CE 000
play చేయండి.
AP 26 CE 0001 and Tata Safari vehicle, అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్. దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన ఆ వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది.
చాలా స్పష్టంగా చెప్తున్నారు వారి మాటల్లో, ఈ వెహికల్ కాన్వాయ్ వెహికల్ కాదు, ప్రైవేట్ వెహికల్, ఓన్లీ ఈ భుజం మీద దెబ్బ తగిలింది, భుజం మీద ఎక్కడం జరిగింది, అక్కడి నుంచి మేము తరలించాము అని వారి మాటల్లో ఉన్నటువంటి మాట. మరి 22వ తారీఖు సడన్గా ఒక వీడియో వచ్చేస్తుంది, సింగయ్య గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కింద పడ్డట్టు.
చనిపోయారు సింగయ్య. చనిపోయారు సింగయ్య. ఎక్స్సీఎం గారు వెహికల్, ఫార్చునర్ వెహికల్ వీల్ కిందకి వాళ్ళు పడిపోవడం, దాని వెహికల్ టైర్ ఎక్కుతున్నట్టు ఒక వీడియో మనకి ఎవిడెన్స్గా దొరికింది. దాని మేరకు దాంట్లో ఉన్న డ్రైవర్, తర్వాత ఎక్స్సీఎం గారు, తర్వాత నాగేశ్వర్ రెడ్డి, సుబ్బారెడ్డి గారు, పేర్నాని అండ్ విడదల రజని గారు అందరినీ కూడా అక్యూజ్డ్ కాలంలో యాడ్ చేయడం జరిగింది.
ఇది ఒక్కసారి సంపూర్ణంగా ఈ ఇష్యూని గమనించాలి. ఎంటైర్ ఇష్యూలో బ్రహ్మాండమైనటువంటి నాటకాలకి తెరలేపేశారు. ఎస్పీ గారు 18వ తారీఖు మాట్లాడినటువంటి మాటలకి 22వ తారీఖు మాట్లాడినటువంటి మాటలకి ఎక్కడ పొంతనే ఉండదు. 18వ తారీఖు మాట్లాడినటువంటి మాటల్లో కొంత వాస్తవం కనపడుతుంటుంది. ఎందుకంటే వెహికల్ కనపడుతుంది, సీజ్ చేసిన వెహికల్ కనపడుతుంది, అలాగే ఆయన చెప్పినట్టుగా 108 వెహికల్లో వారిని తరలించడం కనపడుతుంది. దాంతోపాటుగా ఆ వెహికల్ ఎక్కించక ముందు, అంబులెన్స్లో ఎక్కించక ముందు అక్కడున్నటువంటి ప్రత్యక్ష సాక్షులు, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వీరయ్య అనేటటువంటి ప్రత్యక్ష సాక్షి, అలాగే హైకోర్టు న్యాయమూర్తి వీరయ్య అనేటటువంటి హైకోర్టు న్యాయమూర్తి, వీరయ్య కాదు కోటేష్, బరిగల కోటేష్ అనేటటువంటి హైకోర్టు న్యాయమూర్తి, న్యాయవాది, సారీ హైకోర్టు న్యాయవాది, వారు ఇమ్మీడియట్గా అక్కడ స్పందించడం జరిగింది. ప్రెస్ ముందు మాట్లాడారు. యాక్సిడెంట్ జరిగిన తర్వాత మేము సింగయ్య గారిని చూసాం, చిన్న చిన్న దెబ్బలతోటి వారు పడున్నారు, మంచినీళ్లు తాపించడం జరిగింది. ఇమీడియట్గా ఆటోలో తరలిద్దామని మేము అక్కడ ఉన్నటువంటి ఏఎస్ఐకి చెప్పాం. ఏఎస్ఐ రాజశేఖర్ అక్కడి నుంచి అంబులెన్స్ పిలిపించాను, దానిలో తీసుకెళ్దామని చెప్పడం జరిగింది. అంబులెన్స్ వచ్చేటప్పటికి 35 నిమిషాల సమయం పట్టింది. అతి విలువైనటువంటి సమయం 35 నిమిషాల సమయం పట్టింది అని ఏదైతే అక్కడ ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి న్యాయవాది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వీరయ్య ఇద్దరు చెప్పినటువంటి మాటలకి ఖచ్చితంగా పోలిక ఉన్నట్టుగానే ఎస్పీ గారి మాటలు స్పష్టం చేశాయి. ఎస్పీ గారు చెప్పినటువంటి మాటలు, వీరిరువురు చెప్పినటువంటి మాటలు, వీడియోలో కనపడుతున్నటువంటి వీడియో ఫుటేజ్ మూడు ఒకటే. అంటే 18వ తారీఖు చెప్పినటువంటి మాటలు మాత్రమే కరెక్టు అని చాలా స్పష్టమైనటువంటి ఆధారాలు మనకి ఇక్కడ కనపడుతున్నాయి. ఎందుకంటే సింగయ్య గారు చనిపోయిన తర్వాత ఒక వీడియో రిలీజ్ అయింది. దానికి ముందున్నటువంటి వీడియో, ఆటోలో తీసుకెళ్తున్నటువంటి వీడియో ఒకటి ఉంది. ఆటో తీసుకెళ్ళిన తర్వాత కూడా పోలీసులు ఆపి పక్కనే ఫుట్పాత్ మీద పడుకోబెట్టినటువంటి వీడియో కనపడుతుంది. ఫుట్పాత్ మీద పడుకున్నప్పుడు వారు కాలు మీద కాలేసుకొని ఈ విధంగా, అంబులెన్స్ తీసుకువెళ్ళేటప్పుడు కూడా అంబులెన్స్ పక్కన కూడా ఇదే విజువల్ మీకు కనపడుతుంది. ఇలా కాలు మీద కాలేసుకొని ఉన్నటువంటి ఫుటేజ్, వాటర్ తాగుతున్నటువంటి ఫుటేజ్ కూడా, సింగయ్య గారు వాటర్ తాగుతున్నటువంటి ఫోటోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో విస్తృతంగా అవన్నీ కనపడ్డాయి. నిన్న గవర్నర్ గారికి ఇచ్చినటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చినటువంటి పేపర్స్లో కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా ఇవన్నీ పొందుపరిచాము మేము. ఆయన వాటర్ తాగుతున్నటువంటి విజువల్, ఆయన్ని ఆటో దగ్గరికి తీసుకెళ్ళినటువంటి విజువల్, సింగయ్య గారిని అంబులెన్స్ ఎక్కించినటువంటి విజువల్, అంబులెన్స్ పక్కనే ఇది అంబులెన్స్, సింగయ్య గారు ఇలా కాలు మీద కాలు వేసుకొని ఉన్నటువంటి విజువల్, ఇవన్నీ కూడా గౌరవ గవర్నర్ గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది. ఎంత స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయి చూడండి. 18వ తారీఖు జరిగినటువంటి సంఘటన, ఎస్పీ గారు చెప్పినటువంటి ఆ యొక్క వారి మాటలు, ఇక్కడ ఉన్నటువంటి వీడియోలు, ఫోటోలు స్పష్టంగా ఇది ఒకటే అని నిరూపిస్తూ ఉన్నాయి. మరి ఇమీడియట్గా దీనిలో ఇంత మార్పు 4 రోజుల తర్వాత సింగయ్య గారి మృతదేహానికి అంతిమ కార్యక్రమాలు జరిగిన తర్వాత సడన్గా ఒక వీడియో వైరల్ అయిపోతుంది. 22వ తారీఖు వీడియో వైరల్ అయిపోతుంది. 22వ తారీఖు ఆ వీడియో మీద ప్రెస్ మీట్ పెట్టేస్తారు ఎస్పీ గారు. 22వ తారీఖే కేసు కట్టేస్తారు. అంటే ఒక వీడియో సోషల్ మీడియాలో మాధ్యమాల్లో వచ్చినప్పుడు ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించి ఇది వాస్తవమైనటువంటి వీడియోనా కాదా, దీనిలో వాస్తవం ఉందా లేదా అనేది ప్రభుత్వం ఎప్పుడైనా కూడా ఆధారం సేకరించి మాత్రమే కేసు కట్టాలి. మరి 12వ తారీఖు మధ్యాహ్నం ప్రత్యక్షమైనటువంటి వీడియోని బట్టి సాయంత్రానికి మీరు కేసు కట్టారు, మధ్యాహ్నానికి ప్రెస్ మీట్ పెట్టారు అంటే ఇది కావాలని ఈ కేసును పక్కదారి పట్టించడానికి చేసినటువంటి చర్యలు కాదా అని నేను అడుగుతున్నాను. ఈ వీడియో కూడా ఎలా ఉంది? ఇసుకేస్తే రాలనటువంటి జనాభా మధ్య ఆ కింద టైర్ కింద పడ్డటువంటి ఆ విజువల్ని కూడా చూపించినప్పుడు బానెట్ మీద ఒక పర్సన్ ఎక్కున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి బానెట్ మీద ఒక పర్సన్ ఎక్కేసి ఒక ఫోటోని షో చేస్తూ అతను చూపిస్తుంటే పక్కనున్నటువంటి ఆ జనాల మధ్యలో నుంచి కిందకి ఇట్లా పోతుంది వీడియో, మళ్ళీ ఇమీడియట్ పైకి వస్తుంది. సింగయ్యని హిట్ చేసినటువంటి వీడియో కానీ, ఆ కారు దాటి వెళ్ళిపోయిన తర్వాత సింగయ్య గారిని అక్కడి నుంచి పక్కకు తప్పించినటువంటి వీడియో కానీ, సింగయ్య గారి మీద కారు ఎక్కినటువంటి వీడియో కానీ ఎక్కడ మనకు కనపడదు. నేను అడుగుతున్నాను, 350, 3500 కిలోల పైచిలుకు వెయిట్ ఉన్నటువంటి కారు ఎక్కిన తర్వాత పంచనామా రాసినటువంటి రిపోర్ట్లో చిన్న గాయాలే అని ఉన్నాయి అంటే నిజంగా కారు ఎక్కిందా? పంచనామా మేమా చేయించింది? పంచనామా రిపోర్ట్ మేమా సృష్టించింది?
మేమా ఎస్పీ గారితో ప్రెస్ మీట్ పెట్టించింది? మరి పంచనామాలో చిన్న చిన్న గాయాలే అని చెప్పింది కనపడుతుంది. ఎస్పీ గారి మాటల్లో భుజం మీదకు మాత్రమే వెహికల్ ఎక్కింది కనపడుతుంది, వారి మాటల్లో స్పష్టమవుతుంది. మరి సడన్గా ఎలా వచ్చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడిపోవడం వల్లనే చనిపోయారని సడన్గా ఎలా సృష్టించేశారు? ఎలా మీకు ఆ వీడియో నిజమైనటువంటి వీడియో అని మీరు ఒక్క రోజులో నిర్ధారించేశారు? ఇది అంతా ఏదో కాన్స్పిరసీ దీని వెనక దాగి ఉంది అనేటటువంటి అనుమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇది రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నటువంటి మాట. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, మీ ప్రభుత్వంలో మీ పోలీస్ వారి ఆధీనంలో మీకు చెప్పి జరిగినటువంటి సంఘటన, చెప్పి జరిగినటువంటి యాత్రలో ఒక Z+ security కలిగినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు చేసేటటువంటి పర్యటనలో ఇంత భద్రతా లోపం ఉంటే అది మీ తప్పు కాదా? భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత మీది కాదా? ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పోలీస్ వారు ఎవరు వారిని ఆ కారు కింద నుంచి పక్కకు తొలగించినట్టు కానీ, ఆ కారు కింద పడ్డట్లు కానీ, ఆ కారు వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కారు పాస్ అయిన తర్వాత వారిని అక్కడి నుంచి తొలగించినట్టు కానీ మీకు ఒకవేళ చెప్పి ఉంటే, మీ దగ్గర ఆధారాలు ఉంటే ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టేవారా? ఒక ఎస్పీ, ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి అధికారి పెట్టే ప్రెస్ మీట్కి ముందు ఆధారాలు సేకరించిన తర్వాతే పెడతారు అనేది వాస్తవం కాదా? ఉదయం జరిగినటువంటి సంఘటనకి సాయంత్రం పెట్టినటువంటి ప్రెస్ మీట్కి మధ్యలో ఇంత గ్యాప్ మధ్య పోలీసు వారి దగ్గర నుంచి సేకరించినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ బట్టే కదా ఆ రోజు 18వ తారీఖు ఎస్పీ గారు ఆ ప్రెస్ మీట్ పెట్టారు. మరి సడన్గా 4 రోజుల తర్వాత ఆ మృతదేహానికి అంత్యక్రియలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ వీడియో రావడానికి కలిగినటువంటి కారణాలేంటి? దీనిలో దాగున్నటువంటి కుట్రకోణం ఏంటి? బయట పెట్టాల్సినటువంటి అవసరం మీపై ఉంది. రెండవది, ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు హోంమంత్రిగా ఉన్నటువంటి అనితమ్మ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటనలు, కందుకూరులో 8 మంది చనిపోయారు, గుంటూరులో 6 మంది చనిపోయారు. చనిపోయినప్పుడు వారు మాట్లాడినటువంటి మాటలేంటి? ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయండి.
గుర్తుపెట్టుకుని ఈ స్ఫూర్తిని, వారు చేసిన త్యాగం రాష్ట్రం కోసం త్యాగం చేశారు. వీళ్ళందరూ కూడా రాష్ట్రం కోసం ఆవిరైపోయే పరిస్థితికి వచ్చారు, ప్రజలుగా మారారు. Celebrity will come to people. It is the responsibility.
The police to maintain law and order, even crowd management and maintaining law and order or controlling crowds, everything they have to do. అదే సమయంలో ఎప్పుడు మేము లీడర్స్ వచ్చినా పోలీస్ ఎక్కడికప్పుడు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. ఇలాంటి జరగకుండా పోలీసు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం.
మరొక వీడియో, అద్భుతమైన వీడియో, అనితమ్మ గారు, హోంమంత్రి గారు.
జరిగిన తొక్కిసలాటలో 8 మంది మా కుటుంబ సభ్యులు ప్రాణాలు కోల్పోవటం, దానికి నిజంగా మేమందరం కూడా ఒక షాక్ గురయ్యాం. ఒక పక్క నుంచి ఆలోచన చేస్తా ఉంటే ఏంటి రాజకీయాలు ఇంత దిగజారిపోయా అనిపిస్తుంటుంది. ఒక ప్రతిపక్ష నాయకుడు మీటింగ్ కి జనాలు ఎంతమంది వస్తున్నారన్న సంగతి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలీదా? ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఆ మాత్రం బుర్ర లేదా? ఆ రిపోర్ట్ ఇవ్వరా? ఎంతమంది పోలీసులను పెట్టాలి? ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇది పోలీస్ వైఫల్యం కాదా? ఒక్కొక్కసారి రాజకీయాలు ఇంత దిగజారిపోయాయా అనిపిస్తుంటది. అంటే ఏంటి రాజకీయాలు ఇంత దిగజారిపోయాయా అనిపిస్తుంటుంది. మనుషుల ప్రాణాలంటే లెక్కలేదా? ఇంత ఉన్మాద పరిస్థితుల్లో కూడా రాజకీయ నాయకులు ఉంటారా? నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఇలాంటి సిచ్యువేషన్ నుంచి తన నిర్లక్ష్యంగా ఇద్దరు చనిపోయారు. అతని నిర్లక్ష్య కారణంగా. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇది పోలీస్ వైఫల్యం కాదా? తన నిర్లక్ష్యంగా ఇద్దరు చనిపోయారు.
ఎస్, చాలా స్పష్టంగా, చాలా చాలా స్పష్టంగా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడు వస్తుంటే సెక్యూరిటీ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాదా అని వారి మాటల్లో, సాక్షాత్తు ఇప్పుడున్నటువంటి హోంమంత్రి గారు, కేసు కట్టినటువంటి హోంమంత్రి గారు, బుర్ర లేదా, బుద్ధి లేదా, ఇంత నీచానికి దిగజారుతారా, రాజకీయాలు ఇంత దిగజారి చేస్తారా?
అతని నిర్లక్ష్య కారణంగా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, నటనకు మాత్రం ఒక్కసారి ఆ నటనను చూడండి. రంగులు మార్చడంలో వీరిని మించినటువంటి వారు లేరు అని వీరిద్దరూ ఎంత చక్కగా వారు నటిస్తూ కనపడుతున్నారో చూడండి. నిజంగా ఈ మాటలు వారికి వర్తించవా? ఒకవేళ యాక్సిడెంట్ జరిగింది, ఈ జరిగినటువంటి యాక్సిడెంట్కి కారణం మీ భద్రతా లోపం కాదా? మీ భద్రతా వైఫల్యం కాదా? ప్రతిపక్ష నాయకుడికి సెక్యూరిటీ కల్పించాల్సినటువంటి బాధ్యత మీది కాదా? ఇంత దిగజారి మాట్లాడడం, ఇంత నిస్సిగ్గుగా అబద్ధం చెప్పటం, ఇంత ఉన్మాదాన్ని ప్రదర్శించటం, ప్రతిపక్ష నాయకుడి మీద అనగదొక్కేటటువంటి కార్యక్రమం చేయటం, ఉచ్చం నీచం లేకుండా ఈ రకమైనటువంటి కేసులు కట్టటం, ఏకంగా ప్రతిపక్ష నాయకుడి యొక్క వెహికల్ని దుర్మార్గంగా ఇక్కడి నుంచి లాక్కొని వెళ్ళిపోవడం, ఏమిటిది? ఏం చేస్తున్నారు మీరు? ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తూ, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష రాజకీయ పార్టీని సర్వనాశనం చేయాలని మీరు ప్రయత్నం చేయడం ఇది వాస్తవం కాదా? ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ ఉందా?
మీరే చెప్తున్నారు ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష నాయకుడు వచ్చినప్పుడు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదని మీరే చెప్తున్నారు. మరి మీరు దాదాపుగా 14-15 మందిని పొట్టన పెట్టుకొని వారి రాష్ట్రం కోసం త్యాగం చేశారని మీరే మాట్లాడుతున్నారు. మా నాయకుడు చనిపోతే మేము బాధ్యతగా 10 లక్షల రూపాయలు వారి కుటుంబానికి ఇచ్చి మా యొక్క బాధ్యతను ప్రదర్శించాం. ఇంకా కూడా వారి కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉన్నాం. వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి, అండగా నిలబడడానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్రం మొత్తం, రాష్ట్ర నాయకత్వం మొత్తం అండగా నిలబడుతుంది. మీరేం చేశారు? కందుకూరు ఘటనలో చనిపోయినటువంటి కుటుంబాలకి నాకు కొంత సాన్నిహిత్యం కూడా ఉంది. కొండయ్య అనేటటువంటి వ్యక్తి చనిపోయాడు ఆ రోజు కందుకూరులో, అమ్మవారి పాలానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆ కుటుంబాన్ని ఈ రోజు వరకు ఆదుకోలే. గుంటూరులో సింగరాయకొండకు సంబంధించినటువంటి వ్యక్తి చనిపోయాడు. నా సింగరాయకొండ స్వస్థలం. ఆ వ్యక్తికి ఉద్యోగం ఇస్తాను అంటే ఇప్పుడు కూడా వారి యొక్క ఆఫీస్ చుట్టూ ఆ కుటుంబం పడిగాపులు కాస్తూ తిరుగుతుంది. మానవత్వం లేనటువంటి వ్యక్తులు మీరు, మానవత్వం మరిచినటువంటి వ్యక్తులు మీరు. ప్రతిదాన్ని రాజకీయ దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా పతనం చేయాలనేటటువంటి ఒక తప్పుడు ఉద్దేశం తప్ప దీనిలో ఎలాంటి ప్రజాశ్రేయస్సు కోరుకునే విధానమే మీకు లేదని స్పష్టంగా కనపడుతుంది. ఇది రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి.